హాయ్, హలో, నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఎపిసోడ్లో మనం మాట్లాడుకోబోయే వ్యక్తి ఒక టఫెస్ట్ ఇండియన్ సినిమా హీరోగా కాకుండా ఒక సాఫ్టెస్ట్ హార్టెడ్ హీరో గురించి అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ సిల్వర్ స్క్రీన్లో చూపించే హీరో గురించే కాదు, సెట్స్లో లైఫ్లో ఫేస్ చేసిన రియల్ స్ట్రగుల్స్ గురించి, ఆయన పడిన కష్టాల గురించి. ధర్మేంద్ర 90s 80sలో ఈయన పేరంటూ విననోళ్ళు ఎవరూ లేరు. ధర్మేంద్ర అంటే మనం ఇప్పుడు ఇమాజిన్ చేసే గ్లోరియస్ లైఫ్ కాదు, కానీ స్టార్టింగ్లో ఆయన జర్నీ చాలా కష్టంగా ఉండేది. పంజాబ్లో ఒక చిన్న విలేజ్, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆయనది. సినిమా అంటే పెద్ద డ్రీమ్. బట్ డ్రీమ్స్ కోసం జోబులో కొంతవరకు డబ్బు పెట్టుకొని ముంబైకి వచ్చిన ఒక సాధారణమైన వ్యక్తి. ఆయన పాకెట్లో కొంచెం డబ్బు, హార్ట్లో ఒక పెద్ద ఆశయం, సినిమాల్లో ఏదో ఒకటి సాధించాలి అనేది. ఫస్ట్ ఫ్యూ ఇయర్స్ ఆయనకి రూమ్ రెంట్ కట్టడానికి కూడా డబ్బులు లేకుండా ఉండేది. కొన్ని నైట్స్ అయితే క్యాంటీన్లో టిఫిన్ తినడానికి కూడా ఆయన దగ్గర లేకపోతే చాయ్ తాగి సర్వైవ్ అయ్యేవాడు. స్క్రీన్ టెస్ట్కి వెళ్ళిన ప్రతిసారి we will call you అని చెప్పి అక్కడ సినిమా వాళ్ళు ఆయనని పంపించేసేవారు. కానీ ఆయన ఎప్పుడు గివ్ అప్ అయితే ఇవ్వలేదు. మీ అందరికీ తెలుసు ధర్మేంద్ర ఫిజిక్ అంటే ఎంత సెన్సేషన్ అనేది. బట్ బ్యాక్ then ఆయన సెట్స్లో హార్స్ అండ్ హార్స్ నుంచునేవాడు అండ్ వర్క్ చేసేవాడు. స్టంట్స్ అన్నీ తనే సొంతంగా కంపోజ్ చేసి చేసేవారు. సమ్ టైమ్స్ ఇంజురీస్తో షూట్ కూడా కంటిన్యూ చేసేవాడు. ఎక్కడ ఏసీ క్యారవెన్స్, ఎక్కడ కంఫర్ట్స్. అవుట్డోర్ షూట్లో ఆయన చెమటలు కక్కుతూ, వింటర్లో ఫ్రీజ్ అయిపోతూ ఆడియన్స్ కోసం ఏదో ఒకటి చెయ్యాలి, నవ్వించాలి అనే తాపత్రయం ఆయనలో ఎప్పుడూ ఉండేది. లైఫ్లో ఆయనకి సక్సెస్ వచ్చిన తర్వాతే తన ఫ్యామిలీ తనని చూడడం స్టార్ట్ చేసింది ఒక యాంకర్ లాగా. ప్రకాష్ కౌర్ గారితో ఆయన ఫస్ట్ మ్యారేజ్, లేటర్ హేమా మాలినితో లైఫ్ జర్నీ కంటిన్యూ చేశారు. సన్నీ డియోల్, బాబీ డియోల్ ఇద్దరు హీరోస్ అయ్యారు. బట్ ఒక స్ట్రిక్ట్ ఫాదర్ లాగా ఉండేవాడు. Hard work, honesty and self respect ఇవి ఆయన పిల్లలకి నేర్పించుకున్నాడు. ధర్మేంద్ర కెరియర్లో ఒక టర్నింగ్ పాయింట్ అంటే పూల్ are Patthar cinema నుంచే వచ్చింది. ఈ సినిమాతోనే ఆయన సూపర్ స్టార్గా మారారు. ఆడియన్స్కి ఒక రగడ్ మ్యాచో లుక్, సేమ్ టైంలో సాఫ్ట్ హార్టెడ్ రొమాంటిక్ హీరోలాగా కనిపించారు ఈ సినిమాలో. ఈ రెండు బ్లెండ్ చేసిన యాక్టర్స్ అప్పట్లో ఎవరైనా ఉన్నారా అంటే కేవలం ధర్మేంద్ర పేరు వినిపించేది మాత్రమే. ఫ్రమ్ there Sholay, Satyakam, Chupke Chupke అనే సినిమాలలో ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన పాత్రలకి. ఆయన వర్సటిలిటీ అండ్ చార్మింగ్ ఇండియా అంతా కనిపించేది, తెలిసేది. ఫైనల్లీ ధర్మేంద్ర లైఫ్ మనకి ఒక మెసేజ్ని అయితే ఇచ్చింది.
డ్రీమ్స్ పెద్దగా ఉన్నా పర్వాలేదు, కానీ ఆ డ్రీమ్స్ కోసం పేషెన్స్ కూడా పెద్దగానే పెట్టుకోవాలి అని. విలేజ్ బాయ్ నుంచి ఒక లెజెండరీ ఐకాన్ అయ్యాడు ఆయన. మన ఎఫర్ట్స్ మన డెస్టినీని క్రియేట్ చేస్తాయి అని చెప్పిన వ్యక్తి ఆయన. ధర్మేంద్ర గారు ఇప్పుడు మన దగ్గర ఫిజికల్గా లేకపోయినా ఆయన మూవీస్, ఆయన స్మైల్, ఆయన సింప్లిసిటీ మన హార్ట్స్లో ఫర్ ఎవర్ ఉంటాయి. మన సినిమా కథల నుంచి, మన ఫ్యామిలీస్ నుంచి deepest condolence to his family, friends and million fans. May his soul rest in peace. Legendaries never dies. వాళ్ళని మన మెమొరీస్లో, సినిమాలలో, మంచి విషయాలలో ఫర్ ఎవర్ గుర్తుంచుకుంటాము, మాట్లాడుకుంటాము.